గరిటెల పిండి వేసేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తిప్పి రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. రెండు వైపులా కాలాక పక్కకు తీసేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా, బౌన్సీ బౌన్సీగా బన్ దోశ అండి. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లోనికి, ఈవినింగ్ స్నాక్ కింద కూడా చేసుకొని హ్యాపీగా తినేయవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోవద్దండి. లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.